హాయ్, హలో, నమస్తే అండి. డైమండ్ తాండూర్ స్టోన్స్ గోదాం సంబంధించినటువంటి తొర్రూరు నుంచి వెళ్ళి కోహెడకెళ్ళే దారిలో ఈ యొక్క మార్బల్స్ సంబంధించిన షోరూమ్ ఉన్నది. అయితే మనం ఇల్లు నిర్మించుకునేటప్పుడు ముఖద్వారం ఎలా ఉండాలి అనేది మనం చర్చించుకుంటాము. అయితే ఈ ముఖద్వారానికి ఇప్పటి వరకు వేప, కలప, ఈ టేకుతోటే చెక్కతోటే మాత్రమే ఈ యొక్క గుమ్మాలకు మన దర్వాజాలు నిర్మించుకుంటాము. అయితే ఇప్పుడు లేటెస్ట్గా రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి మార్బుల్స్తో లేటెస్ట్గా తయారు చేసినటువంటి మంచి పాలిషింగ్ తోటి ఏ సైజులో కావాలన్నా అన్ని సైజులకు సంబంధించినటువంటి ఈ యొక్క మార్బుల్స్ తోటి ఈ యొక్క చౌకోట్లు అనేది కొత్తగా రావడం జరిగింది. అయితే మన బాత్రూంలో కూడా ఎప్పుడు వాటర్ తడిసి ఉంటుంది కాబట్టి మనం చెక్కతో కానీ ఇనుముతో కానీ అది పెట్టినట్టయితే అది పాడైపోతుంది. అలానే మన ముఖదారానికి కూడా ఈ చెక్కతోటి పెట్టినప్పుడు కొన్ని రోజులకు అది పలుగు రావడంతో చెదలు పట్టడం కానీ ఖరాబు కావడం కానీ అలాంటివి మనం చూస్తుంటాము. అయితే ఈ యొక్క మార్బుల్స్ తోటి ముఖదారానికి ఇది పెట్టుకున్నట్టయితే మనకు జీవితకాలం ఇల్లు ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాల వరకు ఈ యొక్క చౌకట్లు మంచి పాలిష్ తోటి మంచి డిజైనింగ్ తోటి రాజస్థాన్ నుంచి వెళ్ళి ఈరోజే మరి సంబంధించిన ఈ లోడ్ కూడా వచ్చింది. రాజస్థాన్ నుంచి వెళ్ళి లేటెస్ట్గా వీళ్ళు ఇది ఒక ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ యొక్క చౌకట్లకు సంబంధించినటువంటి కిటికీలకు సంబంధించినటువంటి కానీ, ముందు ముఖదారానికి సంబంధించినటువంటి కానీ, అలానే వంటగదికి సంబంధించినటువంటి కానీ, అలానే మన బాత్రూమ్కు సంబంధించినటువంటి ఈ యొక్క చౌకట్లు అనేది మనం కొత్తగా ఇల్లు నిర్మాణం చేసుకునే వారికి మంచి డిజైనింగ్ తోటి మంచి ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తుంది. ఇల్లు కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అయితే మరి ఈ యొక్క సంబంధించినటువంటి చౌకట్లు ఏ సైజు ఉన్నాయి, ఏ కలర్స్లో ఉన్నాయి, సంబంధించినటువంటి మరి ఎస్కే వలి మనం ఆయనతో మాట్లాడి మరింత మనం ఈ యొక్క మార్బుల్స్ సంబంధించిన విషయాలు మనం తెలుసుకుందాం. ఏంది చెప్పండి.
అందరికీ నమస్కారం సార్. ఇది <clears throat> తొర్రూరులో షాప్, కొత్త షాప్ పెట్టాను నేను. మార్బుల్ రాజస్థాన్ నుంచి గ్రానైట్ తీసుకొచ్చాను. మొత్తం గుమ్మాలకు సంబంధించినది. డోర్కి, బెడ్రూమ్ డోర్లకి, బాత్రూమ్ డోర్లకి, లెంతులు 7 ఫీట్ల లెంతులకి అన్నిటికీ కొత్తగా షాపు పెట్టాను సార్.
ఫస్ట్ ముఖదారానికి ఎంత సైజులో ఉన్నాయి మీ దగ్గర చౌకట్లు?
7 ఫీట్ల లెంతులు ఉన్నాయి సార్ మన దగ్గర. 7 ఫీట్ల లెంతులు ఉన్నాయి, 3 ఫీట్ల అడ్డాలు ఉన్నాయి. సైజు వచ్చి 5 ఇంచులు ఉన్నాయి, మందం వచ్చి 2.5 ఇంచులు ఉన్నాయి మన దగ్గర.
బాత్రూమ్ సైజుకు ఏ సైజు ఉన్నది?
4 ఇంచుల సైజ్ సార్, 4 3.
ఈ వంటగదికి
వంటగదికి మామూలు బ్లాక్ ప్లాట్ఫామ్ మాత్రమే వేస్తాం సార్.
అంటే మరి కస్టమర్లు ఈ చెక్కతోటి ఎక్కువ వాళ్ళు ఇంటి నిర్మాణంలో చేసుకుంటారు కాబట్టి ఇది సంబంధించిన మార్బుల్స్ చౌకట్లు అడుగుతున్నారా?
మామూలుగా ఇప్పుడు అడుగుతున్నారు సార్, కస్టమర్ అడుగుతున్నారు. చాలా బాగుంటుంది.
దానికోసమే బ్లాక్ గ్రానైట్లా, గురువు టైప్లా, ప్లేన్లా, కలర్స్లో కూడా పెట్టాము మేము. ఇప్పటికైతే నార్మల్ సేల్ అయితే బాగానే ఉంది సార్. కొత్త చాలా చాలా బాగుంది సార్.
కస్టమర్ల స్పందన ఎట్లా ఉంది ఇల్లు కట్టుకునే వాళ్ళు?
ప్రతి కస్టమర్ కూడా ఓకే చేసిండు సార్.
ఎక్కువ ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఇప్పుడు ఈ ఇంటి నిర్మాణంలో ఇదే ఉపయోగిస్తున్నారా?
ఇదే ఇప్పుడు కొత్త మోడల్ నడుస్తుంది సార్, ఇదే నడుస్తుంది.
అంటే చెక్క తోటి పెట్టుకుంటే ప్రాబ్లం ఏనా?
అది తుప్పు పడుతుంది, అది తుప్పు పడుతుంది కదా సార్, తుప్పు పడుతుంది. దాన్ని కలర్ చేస్తే కలర్ వేయాలా మొత్తం ఉంది కదా, దానికోసం ఇది చాలా బాగుంది సార్. ఇది
అంటే ఇవి చౌకటు కిటికీలకు కూడా పెట్టుకోవచ్చా?
ఆ కిటికీలు కూడా పెట్టుకోవచ్చు సార్. కిటికీల కలర్ కూడా మన దగ్గర వస్తుంది.
అంటే మనకు డోర్స్ ఫిట్టింగ్ ఎట్లా ఉంటుంది మరి దీనికి?
చాలా బాగుంది సార్. కార్పెంటర్ మంచి ఫిట్టింగ్ చేస్తున్నాడు. మన దగ్గర కార్పెంటర్ కూడా ఉన్నాడు, మేస్త్రి కూడా ఉన్నాడు. మనం చేపించేస్తాం, అట్లా కూడా మేము తీసుకుంటాము గ్యారంటీ
ఈ యొక్క మరి ఈ చౌకట్లకు సంబంధించినటువంటి సైజులు ఎట్లా ఉన్నాయి?
సార్. ఇప్పుడు మామూలుగా అయితే బెడ్రూమ్ సైజులో కట్టెల ఏ సైజు వస్తుందో మన దగ్గర కూడా అదే సైజు ఉన్నాయి. కట్టెల ఎట్లా గురువు వచ్చిందో మన దగ్గర కూడా అదే సైజులో వచ్చేసాయి.
ఇప్పటి వరకు ఎన్ని ఇళ్ళకు మీరు చౌకట్లు సప్లై చేస్తారు?
నేను ఇప్పుడు దాకా ఒక దాదాపు అంటే ఒక 300 గుమ్మాలు అమ్మాను సార్. ఇప్పుడు దాకా పెట్టి సంవత్సరంన్నర అవుతుంది. మార్కెటింగ్ బాగానే ఉంది. బాగా యూట్యూబ్లో కూడా పెట్టాను, చాలా మంది వస్తున్నారు. చాలా బాగానే నడుస్తుంది సార్ ఇప్పటికైతే. ఇంకా మంచిగా డెవలప్ చేయాలని, చాలా మంచిగా రన్నింగ్ చేయాలని చెప్పి ఈరోజే రాజస్థాన్ నుంచి ఒక లారీ తెప్పించాను. ఇలా ఇప్పుడు కూడా బండి ఖాళీ అవుతుంది సార్.
అందరు మీ యొక్క ఈ షోరూంలో ఎన్ని చౌకట్ల వరకు ఉంటాయి ఇక్కడ?
నా దగ్గర ఎస్టిమేట్ ఎప్పుడు 100 చౌకట్లు స్టాక్ ఉంటుంది సార్. 100 అయిపోతేనే 100 తెప్పిస్తుంటా. ఒక లారీలో దాదాపు అంటే ఒక 300 చౌకట్లు వస్తాయి. ఒక 200 చౌకట్లు అమ్మడిపోతేనే ఒక 100 చౌకట్లు స్టాక్ పెట్టి ఇస్తాను సార్ నేను.
ఏ కలర్స్లో ఉన్నాయి చౌకట్లు?
సార్ నా దగ్గర రెడ్ ఉంది, బ్లాక్ ఉంది, బ్లూ ఉంది, పీ వైట్ ఉంది సార్. 4 కలర్స్ మన దగ్గర అయితే ఉన్నాయి.
అంటే కస్టమర్ ఏ కలర్ అయితే బాగా ఇష్టపడుతున్నారు?
ఇప్పుడు అందరూ అయితే బ్లాకే లైక్ చేస్తున్నారు సార్. బ్లాక్ ఎక్కువ పోతున్నాయి. మెరూన్ రెడ్ ఉంది.
ఇది అడ్రస్ ఎక్కడ వస్తుంది?
ఇది తొర్రూరు సార్. తొర్రూరు దగ్గర కోహెడ టర్నింగ్ తిరిగే కాడ అమ్మ అది గుడి పక్కకే సార్ మనది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క గ్రానైట్ చౌకట్లలో మీరు చేస్తున్నారు వ్యాపారం?
నేను దాదాపు అంటే మూడేళ్ళు అయింది సార్. 3 ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నా సార్.
మీకేమైనా బ్రాంచీలు ఉన్నాయా?
లేదు సార్, ఇది ఒక్కటి బ్రాంచ్ ఉంది. మనం డైరెక్ట్ రాజస్థాన్ నుంచి తెచ్చుకొని ఇక్కడ సేల్ చేసుకుంటాం సార్.
ఎన్ని కిలోమీటర్ వరకు మీరు సప్లై చేయగలుగుతారు? ఇది
నేను 100 వరకు సప్లై చేస్తాను సార్. 100 కిలోమీటర్ వరకు నేను అప్ డౌన్ సప్లై చేస్తాను.
ట్రాన్స్పోర్ట్ కూడా మీదే.
ట్రాన్స్పోర్ట్ మాదే.
అంటే ధరలు ఎలా ఉన్నాయి మరి?
ఇంకా మామూలు కస్టమర్కి బట్టి సార్ మనకి
చెక్కతోటి కంటే తక్కువ ధర ఉందా?
చెక్కతో కన్నా దానికి ఒక 1000-2000 రూపాయలు మనది ఎక్కువనే ఉంటుంది సార్. మనది లైఫ్ ఉంటుంది కాబట్టి చెక్కతో కన్నా మనకు 1000-2000 రూపాయలు ఎగస్ట్రానే ఉంటుంది మనకి.
ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. మంచి పాలిషింగ్ ఉంటుందా?
మంచిగా బాగుంటుంది సార్. బ్లాకే సార్ అది. అందరు కస్టమర్లు ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ వాడేది మొత్తం బ్లాకే.
ఇవి చౌకట్లు అనేది మేము నెలకు ఓ 2 నెలలకు ఒకసారి 2 బండ్ల ఆసరా దింపుతాము. మంచిగా సప్లై అయితే అవుతుంది. ఇంతవరకు ఏడాదికి పోయినా కస్టమర్తో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు. టేకు అవి దర్వాజాల కంటే ఇవి బాగుండాయని న్యాచురల్గా తీసుకెళ్తుంటారు. అందరూ మంచిగా యూజ్ చేస్తున్నారు వీటిలను.
అంటే మీరు నెలకి ఎన్ని లోడ్లు దింపుతారు?
నెలకు నేను 2 నెలలకు 2 లోడ్లు దింపుతాం. 2 నెలలకు ఒకసారి వస్తుంటుంది, దింపుతుంటాము. ఎక్కడైనా సరే 100 కిలోమీటర్ల దూరంలో వరకు మా సైడ్ సప్లై చేస్తుంటాడు.
ఈ యొక్క చౌకోట్లు ఈ మార్బుల్స్ తోటి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఇల్లు కట్టుకునే వాళ్ళు ఓనర్ ఎట్లా ఫీల్ అవుతున్నాడు ఇది పెట్టుకుంటే?
వీటిలో చూసిన వాళ్ళకైతే ఇంతవరకు మేము దింపి వచ్చిన కాడ మళ్ళీ మేము డిజైన్ చేసి దాన్ని వర్క్ చూసిన తర్వాత ప్రతి దానికి దగ్గరికి పోయినాక సైడ్లో పోయినా మంచి పేరు వచ్చింది. ఇవి ఎప్పటికైనా ఖరాబు కావని ఆలోచనతోటి చెప్తుంటారు అందరూ. కానీ మేము దింపినంతవరకు ఇంతవరకు మస్తు జాగాలో దింపినాం, కానీ ఏడైనా సరే మంచిగా ఉంది, దర్వాజాల కంటే సేఫ్టీగా ఉంది అని అంటుంటారు.